Hi, welcome to my show. ఓ వ్యక్తి గురించి గొప్పగా చెప్పాలంటే అతను వందేళ్ళు బతకాల్సిన అవసరం లేదు. ఠాగూర్ సినిమాలో ఉండే డైలాగ్ ఇది. అచ్చం అలాంటి మనుషులు మన సమాజంలో మన చుట్టూ చాలామంది ఉంటారు. సినిమా ఇండస్ట్రీలో అయితే అట్లాంటి వారికి కొదవే ఉండదు. అలాంటి వ్యక్తే చంద్ర మహేష్, మహేష్ చంద్ర, రెండు పేర్లు ఆయనయే. ఈరోజు ఆయన మనతో ఉన్నారు. ఆయన ప్రేయసి రావే, హనుమంతు, అయోధ్య రామయ్య, ఒక్కడే ఇలాంటి ఎన్నో గొప్ప సినిమాలు తీశారు, ఎన్నో సక్సెస్లు చూశారు, అలాగే జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డారు. ఈరోజు మనతో మహేష్ చంద్ర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని సినీ విశేషాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
మహేష్ చంద్ర మీ పేరు, బట్ ఇండస్ట్రీలో చంద్ర మహేష్ అని పాపులర్. మీ పేరు గుర్తురాగానే అందరికీ ముందుగా గుర్తొచ్చే సినిమా ప్రేయసి రావే. అంటే మీరు తీసిన సినిమా కనీసం ఒక ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై ఐదేళ్ల క్రితం తీసిన సినిమా అది. కానీ ఇప్పటికీ కూడా ఆ సినిమా పేరు గుర్తురాగానే అందులో పాటలు, శ్రీకాంత్ గారి ఎమోషనల్ యాక్టింగ్, రాశి గారి యాక్టింగ్, ఒక రకమైన గూస్బంప్స్ వస్తుంటాయి అన్నమాట. సో
ఈరోజు ఈ ఇన్స్టాలో అన్నిట్లో కూడా ట్రెండింగ్ అయింది సార్ ఆ సినిమా అండి, ప్రేయసి రావే. ఎక్కువగా ఈ డైలాగ్స్ అన్ని శ్రీకాంత్ గారి డైలాగులు కానీ, రాశి గారి డైలాగులు కానీ ఇవన్నీ కూడా ఇన్స్టాలో వస్తున్నాయి. నాకు అందరూ పంపిస్తుంటారు మా ఫ్రెండ్స్ అంతానే. రీసెంట్గా నేను మా సురేష్ పర్సన్, నా మాతృ సంస్థ కదండి అది, వెళ్ళి ఏదో పని మీద అటు వెళ్ళినప్పుడు మా సురేష్ బాబు గారు కనిపించారు.
అవును.
కనిపించి నన్ను పిలిచి ఆప్యాయంగా పిలిచి, మహేష్ నీ ప్రేయసి రావే సాంగ్ ఉంది కదా, నీకోసం నీకోసం సాంగ్, అది ఇప్పుడు ట్రెండింగ్ సాంగ్ అయింది. మన అంటే సురేష్ ప్రొడక్షన్స్ యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాంట్లో మా సురేష్ ప్రొడక్షన్స్ తీసిన అన్ని సినిమాల్లో కన్నా ఈ సినిమా ఈ సాంగ్ నెంబర్ వన్ పొజిషన్లో ఉందండి.
<laughs>
అదే ఆయన నన్ను అప్రిషియేట్ చేశారు రోజు. చేసి నెక్స్ట్ మనం ఇమీడియట్గా మనం ఒక సినిమా చేద్దాం మహేష్ సురేష్ ప్రొడక్షన్స్లో, నీ సినిమా అది వచ్చి చేస్తున్నావు కదా, అది అయిన తర్వాత మనం చేద్దాం అన్నారు.
సార్, మీరు లాస్ట్ మూవీ తీసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను లాస్ట్ మూవీ రెడ్ అలర్ట్ అని ఒక సినిమా చేశాను సార్. అది అది ఫోర్ లాంగ్వేజెస్, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం అండి. అది టూ థౌజండ్ ఫిఫ్టీన్ సార్. అది టూ థౌజండ్ ఫిఫ్టీన్ నవంబర్ అండి. తర్వాత ఇంకా నేను గ్యాప్ వచ్చింది సార్ సినిమా చేయడానికి.
పదేళ్ల తర్వాత ఇప్పుడు పిఠాపురం, పిఠాపురంలో కింద అలా మొదలైంది ఉపశీర్షిక, ఆ సినిమాతో మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నారు.
అవును సార్. అవును.
సో ఎందుకు సార్ పదేళ్ల గ్యాప్ తర్వాత ఇలాంటి ఓ సినిమాతో ఎందుకు రావాలనిపించింది?
అంటే అంటే నాకు ఆ సినిమా చూసి, రెడ్ అలర్ట్ సినిమా చూసి మలయాళంలో పెద్ద హీరో నన్ను పిలిచారు అండి. అక్కడికి వెళ్ళడం, అక్కడ స్టోరీ డిస్కషను, నాకేంటంటే కథ నాకు నచ్చకుండా నేను కాంప్రమైజ్ అవ్వలేను సార్. కథ నాకు నచ్చాలి, నేను ఓన్ చేసుకోలేను. అక్కడ ఏంటంటే ఆ కథ నాకు సెట్ అయ్యేది కాదు. దరిదాపు అక్కడ మలయాళం దగ్గర పెద్ద హీరో దగ్గరే నాకు వన్ ఇయర్ అదైపోయింది. టూ థౌజండ్ సెవెంటీన్ అంతా అటు పోయిందండి. అయిపోయిన తర్వాత నన్ను మళ్ళీ ఇక్కడ ఒక మంచి హీరో, మన తెలుగులో పెద్ద హీరో ఆయన, ఒక ఫ్యామిలీ డ్రామా చేద్దాం, మంచి సినిమా చేద్దాం మహేష్, మంచి సెంటిమెంట్ ఉంటే చెప్పంటే ఒక చైల్డ్ సెంటిమెంట్గా చెప్పా ఆయనకి, బాగా నచ్చింది, చేద్దామని చెప్పా అన్నారు. ఇంకా ఆ ప్రొడ్యూసర్తో ట్రావెల్ చేసామండి. అదే వన్ వన్ హాఫ్ ఇయర్ అండి. ఇంకా సెట్స్కి వెళ్దాం అన్ని పక్కగా అనుకున్న టైంకి ఏమైందంటే ఇంకా కరోనా ఒకటి రావడం జరిగిందండి.
కరోనా రావడంతో ఇంకేమైందంటే ఇంకంత స్తబ్ద అయిపోయింది. ఆఫ్టర్ కరోనా తర్వాత ఈ క్వశ్చన్స్ మారిపోయింది. అంటే రీసెంట్ సినిమా ఏం చేసావు మహేష్ అన్నది మళ్ళీ వచ్చిందండి.
అవును.
అప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది గ్యాప్. అంటే ఇంక ఇంకా ఎలాగ అలాగ ఇంకా రావడం అంటే ఇంకా తర్వాత ఎవరన్నా వేరే హీరో దగ్గరికి వెళ్ళినా కూడా, అంటే ఒకటి రెండు సినిమాలు చేసిన హీరోతో ఒక మాట మాట్లాడినా కూడా అలాగే నన్ను చెప్పడం బాగా మాట్లాడేవారు. నెక్స్ట్ వాళ్ళ మేనేజర్లు నాకు టచ్లోకి వచ్చి, సార్ బాగా గ్యాప్ వచ్చింది కదా సార్, అది అది ఒకటే ఫీల్ అవుతున్నారు సార్ అన్నారు. సరే సినిమా చేసినంత కలుద్దాం అనేసి అనుకుంటే, అంటే నాకు నేను మంచి సినిమాలు చేసినా కూడా అంటే ఒక ప్రేయసి రావే కానీ అది వన్ ఫిఫ్టీ డేస్ సార్ సినిమాని, పది సెంటర్లు వన్ ఫిఫ్టీ డేస్ ఆడిందండి.
<laughs> సార్
అయోధ్య రామయ్య అండి ఆరు సెంటర్లు ఏడు సెంటర్ హండ్రెడ్ డేస్ ఆడింది.
అవును
శ్రీహరి గారి కెరీర్లో ఫస్ట్ హండ్రెడ్ డేస్ సినిమా అండి. అలాగే ఒక్కడే కానీ హనుమంత్ అండి, హనుమంత్కి నాకు నంది అవార్డు కూడా వచ్చిందండి.
అవును సార్.
ఇన్ని ఎంత అచీవ్మెంట్స్ ఉన్నా కూడా నాకు ఇలా జరిగిందని నాకు కొంచెం మానసికంగా అంటే కొంచెం ఫీల్ అయ్యాను నేను అలాగా. అంటే కొత్త జనరేషన్ వచ్చి కొత్త వాళ్ళు ఇంకా అలాగ ఉందేమో అనుకున్నాను. అనుకున్న లోపల ఈ లోపల మాకు ఆకు సురేష్ గారు నా ఫ్రెండ్, ఆయన టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి నాతో జర్నీ చేస్తాను. ట్వంటీ వన్ నుంచి సినిమా చేయాలి సినిమా చేయాలని ఆయన ఒక మంచి స్క్రిప్ట్ తీసుకొస్తే ఆ స్క్రిప్ట్ కూర్చునండి అందరం, నేను నా ఫ్రెండ్స్ బాలకృష్ణ అని, మురళీకృష్ణ, ఎఫ్ఎం మురళి అంటారు మాకు ఆయన, మేమంతా కలిసి చేసి ఓ మహేష్ చంద్ర సినిమా టీం అని ఒక బ్యానర్, నా పేరు మీద బ్యానర్ స్టార్ట్ చేశాను. సినిమా మొదలు పెట్టామంటారు పిఠాపురంలో అని.
Super, all the best sir.
Sir
And త్వరలోనే సినిమా రాబోతుంది అనుకుంటున్నాను.
అవును సార్.
అండ్ ఈ సినిమా పక్కన పెడితే మీ జర్నీ విషయానికి వస్తాను. యాక్చువల్గా ఎవరైనా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు ఏదో ఒక నిర్మాత ఛాన్స్ ఇస్తాడు, మనం సక్సెస్ అవ్వాలి, ఫ్యామిలీని పోషించుకోవాలి, నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించుకోవాలి, ఈ మైండ్ సెట్ ఉంటుంది. కానీ మీకు మాత్రం పర్టికులర్గా రామానాయుడు గారే కావాలి, ఆయన ఆయన దగ్గరే పని చేయాలి, ఆయన దగ్గరే అడ్వాన్స్ తీసుకోవాలి, ఆయన బ్యానర్లోనే సినిమా చేయాలి, ఇదేం టార్గెట్ సార్ చిన్నప్పటి నుంచి?
అంటే సార్ నేను కాలేజ్ చదువుతున్నప్పుడు జ్యోతి చిత్ర సితార పేపర్లు వచ్చేసారు అవి. దాంట్లో రామానాయుడు ప్రొడ్యూసర్ అంటే రామానాయుడు గారు కనిపించేవారండి. ఆయన తెల్ల టోపీ పెట్టుకుని తెల్ల డ్రెస్ వేసుకుని అంటే ఒక మెగాఫోన్ పెట్టుకుని ఆ కాలు మీద కాలు వేసి కూర్చుని ఉండడం అంటే ఆ డైరెక్టర్లో ఏదో సీన్ పేపర్ చెప్తే నేను పక్కన నిలబడి చూడడం ఇవన్నీ చూస్తుంటాను అనమాట. అలాగా ఏ ప్రొడ్యూసర్ది ఎవరిది ఉండేది కాదండి. ఆ వర్కింగ్ స్టిల్స్ ఒక రామానాయుడు గారియే ఉండి తప్పితే మీ మిగతా మిగతా ప్రొడ్యూసర్స్ చాలామంది ప్రొడ్యూసర్లు ఉన్నా కూడా ఉండేది కాదండి. ఆ తర్వాత చూస్తుంటే ఆయన పరిచయం చేసిన డైరెక్టర్లో అప్పటికే నేను నేను చదువుకుంటున్న రోజుల్లోనే ఇరవై ఇరవై మందిని పరిచయం చేసేవారు, ఇరవై ఒక్క మందిని పరిచయం చేసేవారు వస్తుండేది పేపర్లు. సరే నాకు కసి పెరిగిపోయింది మన అంటే నాకు సినిమా ఇంట్రెస్ట్, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు సార్. ఇది మా మదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ అండి, మా ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ అండి. నన్ను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ చేద్దాం అనుకున్నారు. నాకు ఇంక కాలేజీకి వెళ్ళిన దగ్గర నుంచి సినిమాల మీద ఇంట్రెస్ట్ పడడంతో ఇంకా వాళ్ళు అదేంటి అదేంటంటే కొన్ని నేను పట్టించుకున్నాడు కాదు. నేను జ్యోతి చిత్రంలో కట్ చేసుకున్నాను పేపర్ ఈ కటింగ్స్ కటింగ్ చేసి ఆ ప్రేమ ఖైదీ సినిమా అండి, అది ఈవీవి సత్యనారాయణ గారు హరీష్కి వాళ్ళకి డైలాగులు చెప్తున్నారు అంటే పక్కన రామానాయుడు గారు నిలబడే ఫోటో ఒకటి ఉందండి.
అవును.
నేను దాన్ని కట్ చేసేసండి ఈవీవి గారి ఫేస్లో నా ఫేస్ పెట్టుకుని black and white photo face పెట్టి దాన్ని జిరాక్స్ తీసుకుని దాన్ని కట్ చేసి నేను పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని అండ్ నేను చూసుకుంటే నేనే డైరెక్టర్, రామానాయుడు గారు ప్రొడ్యూసరు అని ఫీల్ అయిపోయి నేను ఒక కథ రాసుకున్నాండి. అప్పుడే మృత్యుంజయుడు అని ఒక కథ రాసుకున్నాండి. నిర్మాత రామానాయుడు, దర్శకత్వం మహేష్. అలా రాసుకుంటే మా ఇంట్లో కూడా నన్ను ఒక లూజ్ అయిపోయింది వీడికి అనుకునేవారండి. ఏంటి అసలు సినిమా ఫీల్డ్ అంటే ఏమనుకుంటున్నాడు ఎవరో తెలియదు మనకి, అక్కడ ఏమీ లేదు, రామానాయుడు గారి పేరు పెట్టుకోవడం అంటే ఇదేంటనేసి నన్ను రకరకాలుగా చూసేవారు. అనుకోకుండా నాకు చిన్నతనంలో నాకు మ్యారేజ్ కూడా అయిపోయిందండి.
అవును.
మ్యారేజ్ అయిపోవడంతో అయినా కూడా నా మైండ్ సెట్ మారలేదు సార్. సినిమా ఫీల్డ్కి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని. పిల్లలు కూడా పుట్టేశారండి. ఇంకా నేను బరువు అయిపోయాను ఇంట్లో, ఇటు మా అత్తగారింట్లో బరువు అయిపోయాను, మా నాన్నగారు మా మా అమ్మగారింట్లో కూడా బరువు అయిపోయాను. ఇంకా ఆ టైంలో నా వైఫ్ ఏంటి ఇలా టైం వేస్ట్ చేసుకోవడం, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు వెళ్ళిపోదాం హైదరాబాదు, హైదరాబాదు చెన్నై ఎక్కడో ఉంది కదా, వెళ్ళిపోయి అక్కడ ట్రై చేసుకుని ఒక సంవత్సరం ప్రయత్నం చేద్దాం, కుదిరితే ఉందాం, లేదంటే వెనక్కి వచ్చేద్దాం అక్కడ. తను సపోర్ట్ చేస్తే నేను అన్న వెనక్కి రావడం అనేది పెట్టుకోవద్దు, అక్కడికే వెళ్ళి వెళ్ళి ఉండాలి అంతే కదా, అలా ఫిక్స్ అయిపో, మరి కష్టాలు పడ పడాల్సి వస్తుంది. నేను చదివాను, రామారావు గారు నాగేశ్వర గారు వీళ్ళందరూ పార్కుల్లో పడుకున్నారట, మంచిలు దాగి బతికి గడిపారట. ఇటువంటి రోజులు జరిగే పెద్ద పెద్ద వాళ్ళందరికీ చెప్పలేం మనకు కూడానే. నేను ఒక్కసారి వెళ్ళిన తర్వాత ఇక్కడ వీళ్ళు ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించను, దానికి ప్రిపేర్ అయ్యాంటే నా వైఫ్ కూడా సరే ఉందండి.
సో అలా రావడం, అక్కడ సురేష్ ప్రొడక్షన్స్లో జాయిన్ అవ్వడం, అసిస్టెంట్గా జాయిన్ అయిన ఫైవ్ ఇయర్స్లోనే మీకు తొలి సినిమా అవకాశం వచ్చేసింది.
జాయిన్ అవ్వడం అవును సార్. అవును.
అయితే రాజశేఖర్ శివయ్య సినిమా మీ లైఫ్ని టర్న్ చేసిందంటే ఎలాగా?
అంటే సార్ అది శివయ్య సినిమాకి ఆ టైంలో రాజశేఖర్ గారు సినిమా చేయాలనుకున్నారు నాయుడు గారు సురేష్ ప్రొడక్షన్స్లో ఉండి.
ఓకే.
ఆయన గ్యాప్ అండి, రాజశేఖర్ గారి సినిమా లేవు అప్పుడు, వన్ ఇయర్ నుంచి గ్యాప్ అండి. మా రామానాయుడు గారు కూడా రాజశేఖర్ గారితో సినిమా చేద్దాం అనుకున్నారు. కథ కోసం చూస్తున్నారు అనమాట. కథ కోసం చూస్తున్న టైంలో అనుకోకుండా నాకు పోసాని మురళి గారు కనిపించి ఒక చోట ఏదో టాపిక్ వస్తే ఇలా కథ ఉందంటే నా దగ్గర కథ ఉందని అన్నాను. నాకు పోసాని మురళి గారు నాకు కథ చెప్పారు. బాగుంది సార్, చిన్న చిన్న కరెక్షన్ చేసుకుందాం అన్నంటే ఓకే ఓకే అన్నారు ఆయన. అని నేను రామానాయుడు గారికి చెప్పాను. చెప్తే ఈ లోపల పోసాని మురళి గారు ఏమన్నారంటే, మహేష్ నాకు నాయుడు గారి సంస్థ అచ్చి రావట్లేదు అయ్యా అని. ఏమన్నాను, మూడు కథలు ఇప్పుడు వచ్చి మూడు కథలు తీసుకెళ్ళాను, డేట్లు అనౌన్స్ చేసేసి అన్ని అనౌన్స్ చేసేసి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయిపోయాయి. లాస్ట్ మినిట్కి ఒక వారం రోజులు ఉంటుందంటే క్యాన్సిల్ అయిపోయాయి. అక్కడ నాకు ఎంట్రీ లేదయ్యా.
ఓకే.
లేదంటే ఈ సినిమా నేను నాయుడు గారు నేను బాగా ఇష్టం అండి, సురేష్ బాబు గారికి బాగా ఇష్టం, అక్కడ స్టోరీ డిపార్ట్మెంట్లో కూడా నేను ఉంటాను, నేను ఎవరైనా మంచి కథలు చెప్తే నేను వాళ్ళు రికమెండ్ చేస్తుంటాను, ఆ రికమెండ్ చేసిన కథల్లోనే ఒకటి ప్రే ప్రేమించుకున్నారు ఆ కథ కూడానే. అలాగే మీరేమైనా కథ చెప్తే నేను బాగుంది నాకు నచ్చింది కాబట్టి నేను నాయుడు గారు చెప్తాను సార్.
సరే సరే అంటే నాయుడు గారి కథ చెప్పామండి. ఆయన చెప్పాను నాయుడు గారికి ఇలా మురళి గారి దగ్గర కథ ఉందని. ఆయన వచ్చి చెప్పారు నాయుడు గారికి. నాయుడు గారికి కూడా బాగా నచ్చింది. నచ్చిన తర్వాత డైరెక్టర్ని ఎవరిని పెడదాం అనేసి ఒకటి అనుకుని నాయుడు గారు ఫస్ట్ మహేష్ నువ్వు చేయవయ్యా అన్నారు. నాకు భయం వేసిందండి. అంటే చేయడానికి భయం, ఎందుకు భయం వేసింది అంటే అండి, నేను ప్రిపేర్ మెంటల్గా ప్రిపేర్ అవ్వలేదు.
అవును.
నేను డైరెక్టర్ అవుదాను, నేను నాయుడు గారు అంత స్పీడ్గా అంటారన్న మాట నేను అనుకోలేదు. నేను మెంటల్గా ప్రిపేర్ అవ్వలేదండి.
ఉమ్.
అప్పుడు సురేష్ వర్మ అని డైరెక్టర్ ఒక ఆయన సురేష్ వర్మ అండి ఆయన, ఆయన తోటి సురేష్ బాబు గారు జర్నీ చేశారండి.
అవును.
సో వెంకటేష్ బాబుతో సినిమా అనుకునైనా ఒక దాదాపు ఒక ఏడెనిమిది నెలలు కూర్చున్నారు కథ మీద.
సురేష్ వర్మ అంటే భాష కాదు.
కాదండి, ఆయన సురేష్ కృష్ణ గారు అండి.
Okay okay
Suresh వర్మని మనసంతా మనసు ఇచ్చి చూడు సినిమా చేశారు కదండి, Shivayya cinema director ఆయన, శివయ్య సినిమా డైరెక్టర్ ఆయన అండి.
okay okay ఓకే. ఉమ్.
ఆయన వెంకటేష్ బాబుతో సినిమా అనుకుని జర్నీ అలా చేశారండి. ఆ లాస్ట్ మినిట్లో ఏమైందంటే దీనికన్నా బెటర్ కథ చెప్పారు ఇంకొక తమిళ డైరెక్టర్ తిరుపతి స్వామి.
ఉమ్.
చెప్పడంతో గణేష్ అని ఆ టైటిల్, యాక్చువల్గా గణేష్ అని టైటిల్ సురేష్ వర్మ ఉందండి టైటిల్.
ఓకే.
ఆ గణేష్ టైటిల్ దానికి పెట్టండి. ఇంకా తిరుపతి స్వామితో సినిమా స్టార్ట్ చేశారండి. ఈ సురేష్ వర్మ ఖాళీగా ఉండిపోయింది.
ఉమ్.
ఖాళీగా ఉండిపోయి అతను నా దగ్గర ఫీల్ అయిపోయాడు. ఏంటి మహేష్ ఇలా జరిగిందంటే, నాకు వచ్చిన అవకాశాలు బయట వదులు వదులుకున్నాను నేను, వెంకటేష్ పిక్చర్ చేస్తాను కదా, సురేష్ ప్రొడక్షన్స్లో పెద్ద సినిమా చేస్తాను కదా అనేసి, ఇప్పుడు ఈ సినిమా లేకపోతే బయట నేను తలగా ఎత్తుకోలేను, నా పరుగు పోయినట్టే కదా అని బాధపడితే ఇదే విషయం నేను రామానాయుడు గారికి చెప్పాను మాట.
ఉమ్.
సార్ నేను కాదు సార్ డైరెక్ట్ చేయడం, సురేష్ వర్మని పెడదాం సార్ అతన్ని అని ఆయన ఒక సెంటిమెంట్ ఒకటి గుర్తు చేశాడు. ఎలా అంటే జయంత్ గారు ఉన్నారు, జయంత్ సి పరాంజీ గారు, ఆయన సురేష్ ప్రొడక్షన్స్లో ఒక సినిమా స్టార్ట్ చేశారండి.
అవును.
అప్పుడు నేను సురేష్ ప్రొడక్షన్స్లో అసిస్టెంట్గా కూడా ఇంకా ఎంటర్ అవ్వలేదండి.
ఉమ్.
నైంటీ త్రీలో ఆయన ఒక సినిమా స్టార్ట్ చేశారండి, వెంకటేష్ బాబు ముగ్గురు హీరోయిన్లతో. ఒక ఐదారు రోజులు అంత షూటింగ్ జరిగి ఆగిపోయింది సినిమా. ఏదో కథ సరిగ్గా లేదు అది దానికి అలా అలా ఆగిపోయి ఇంకా ఆయన సినిమా ఇంకా అలా పక్కన పడిపోయిందండి.
ఓకే.
ఇంకా ఆయన సినిమా చేయలేదండి. మళ్ళీ ఆయనకి ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్తో మళ్ళీ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా సురేష్ బాబు గారు పిలిచి ప్రేమించుకుందర సినిమా ఇచ్చారండి. అప్పటివరకు ఆయన సినిమా చేయలేదు. బయట కూడా ఆయనకి పెద్దగా అవకాశాలు లేవు.
అవును.
ఆయన కొంచెం గిల్టీగా ఫీల్ అవుతుంటారు, సినిమా స్టార్ట్ అయ్యి పెద్ద సంవత్సరం సినిమా స్టార్ట్ అయ్యి ఆగిపోయింది కదండి.
అవును.
అది సూపర్ డూపర్ హిట్ అయింది సార్ ప్రేమించుకుందాంరా. అది మా వెంకటేశ్వర కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అండి ఆ టైంలోనే.
ఉమ్.
అది నేను రామానాయుడు గారికి గుర్తు చేశాను.
సో ఈయనకు కూడా ఇలా జరుగుతుంది కాబట్టి ఈయనకు చేద్దాం.
సార్ ఇతను కూడా మనం వన్ ఇయర్ నుంచి మనం కూర్చోబెట్టుకున్నాం కదా సార్, ఇతనితోటే చేయిందాం సార్ సిపాయి సినిమా, అంచేత కొంచెం సెంటిమెంట్గా బాగుంటుందేమో నా పర్సనల్ ఫీలింగ్ సార్. సరే ఓకే అలాగే అన్నారు అని ఆ విధంగా సిపాయి సినిమా స్టార్ట్ చేసాం సార్. చేసినప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో డైరెక్టర్ గారికి రామానాయుడు గారికి కొంచెం కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ రావడం, లేకపోతే రైటర్తో రావడం, ఇవన్నీ ఇంక ఇవన్నీ నేను కోఆర్డినేట్ చూసుకుంటూ ఉండేవాడు అంటున్నాను.
ఓకే.
వెళ్ళి చివరికి ఒక టైంలో ఏమైందంటే కొన్ని సెంటిమెంట్ సీన్స్ ఆయన డైరెక్టర్ గారు తీసిన సీన్స్ మా రామానాయుడు గారికి నచ్చలేదండి.
ఆ సెంటిమెంట్ అదంతా అనేది కొంచెం ఏదో కింద ఉందనేసి. అవి మేము రీషూట్ చేస్తున్నప్పుడు మేము కలిసి డిస్కస్ చేసి, నేను డైరెక్టర్ కలిసి డిస్కస్ చేసి అలా కాదు ఇలా చేద్దాం ఇలా చేద్దాం సెంటిమెంట్ కదా అనేసి నాయుడు గారి దగ్గర మేము ఒక అండర్స్టాండింగ్ వచ్చింది, చేయడం మొదలుపెట్టాం. చేసి ఇంకా ఆ సినిమా ఏంటంటే ఆ రాజశేఖర్ గారు ఆ టైంలో ఫ్లాపుల్లో ఉన్నారండి.
Sir
Suresh Varma flop director అండి. మా రామానాయుడు గారు కూడా కంటిన్యూ ఫ్లాపులు చేశారండి.
ఓకే.
సూపర్ హీరోస్ అని ఒక సినిమా అండి, దాని ముందు తాత మనవడు సినిమా, ఈ రెండు సినిమాలు ఫ్లాప్లే ఉన్నారు. దాంతో అందరికీ అదొక ఫ్రెష్ సినిమా అయిపోయిందండి. అయిపోయి మా నాయుడు గారు మాట మాటకి ఏమయ్యా మహేష్ ఈ సినిమా కనుక ఫ్లాప్ అయితే ఇంక నేను సినిమాలు చేయనయ్యా, ఇంక నువ్వు డైరెక్టర్ కావయ్యా, నువ్వు బయట ఎత్తుక్కోవాలి, నీ డ్రీమ్ ఇక్కడ అంటున్నావు కానీ కష్టం అయ్యా అంటే, లేదు సార్ సినిమా హిట్ అవుతుంది సార్, దీని గురించి మేము పడతాను సార్ అని చెప్పేసి ఇంకా సినిమా మీద నేను ఎక్కడ కాంప్రమైజ్ అయిపోయాను కదండి. పోసాని మురళి గారితో గొడవ పడేవాడిని స్క్రిప్ట్ విషయంలో, అలాగే డైరెక్టర్తో గొడవ పడేవాడిని అండి మేకింగ్ టైంలో, అలాగే హీరోలతో హీరో రాజశేఖర్తో కూడా గొడవ గొడవ పడేవాడిని.
ఓకే.
అంటే ఆయన కొంచెం లేట్గా వచ్చినా లేకపోతే ఇంకేదైనా కూడా అంటే ఏదండి
నిజమేనా అది? రాజశేఖర్ గారు సెట్కి లేట్గా వస్తారు.
పాపం ఆయనకి కొంచెం ఆయన పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్, దాంతో ఒక్కోసారి లేట్ అయ్యేది అది. అంటే మేము ప్రిపేర్ అయ్యే చేసామండి సినిమా, ప్రిపేర్ అయ్యే చేసేవాళ్ళం.
ఓకే.
కానీ అవుట్డోర్ వెళ్తేపటికి ఆ లే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఫ్లేట్ అనుకోండి సార్, అది మనం ఏదో కవర్ చేసుకుంటాం సార్. అది అవుట్డోర్లో వెళ్ళినప్పుడు లేట్ అయితే అది మనకి డేస్ పెరిగిపోతాయి, బడ్జెట్ పెరిగిపోతుందండి, బడ్జెట్ పెరిగిపోతుంది.
అవును,
తర్వాత ఆ కాంబినేషన్ డేట్లు మిస్ అవుతాయి, వాళ్ళు వేరే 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 వాళ్ళకి ఉంటుంది కదా సార్ డేట్లు మిస్ అవుద్ది. ఆ టెన్షన్ అది ఏమవుద్దంటే అది డైరెక్షన్ డిపార్ట్మెంట్ పడుతుందండి, ఆ సినిమా పనిచేస్తున్న కో డైరెక్టర్ మీద పడుతుందండి ఆ ప్రెజర్ అంతానే, ఆ ప్లానింగ్ సరిగ్గా లేదు ఏంటనేసి.
ప్లానింగ్ సరిగ్గా లేదని.
అప్పుడు నాయుడు గారికి ఏంటంటే నాకు ఫుల్ పవర్స్ ఇచ్చేసారు నాయుడు గారు. సెట్లో నా తర్వాత మహేష్ అన్నది ఆయన డిసైడ్ చేశారండి అందరికీ. దాంతో ఇంకా ఇంకా నాకు బరువు ఇంకా ఎక్కువైపోయిందండి. ఏం చేద్దాం, నేను సమాధానం నేను నాయుడు గారు చెప్పుకోవాలండి, ఆయన నన్ను తప్పితే ఇంకెవరిని అడగడండి. ఆ విధంగా దాని మీద డే అండ్ నైట్ బాగా కష్టపడ్డాం సార్. అది సినిమా మంచి ఫలితం వచ్చింది సార్. అది రాగానే సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్లో శివయ్య హండ్రెడ్ ఫంక్షన్ రామానాయుడు గారు అనౌన్స్ చేశారు, మహేష్తో సినిమా చేస్తున్నానని చెప్పగానే అంటే దాసనారాయణ గారు ఆ సినిమాకి చీఫ్ గెస్ట్ కింద వచ్చారు మన శివయ్యకి వచ్చి ఆయన ఒక సినిమా కూడా అనౌన్స్ చేశారు.
సార్.
ఒక కో డైరెక్టర్ గురించి ఒక ప్రొడ్యూసర్ కానీ లేకపోతే సినిమా ఆ రోజు పనిచేసిన ఆ సినిమా పనిచేసిన టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ రాజశేఖర్ గారు కానివ్వండి, ఇలా చలపతిరావు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా నా గురించి మాట్లాడారండి. అది అదేదో hundred days function Shivayya function అని అనిపించలేదండి, ఏదో మహేష్ గురించి మాట్లాడుతున్నా అన్న టైప్లో మాట్లాడారు మన అందరినీ. అది నాకు అది దాసనారాయణ గారు చాలా హైలైట్ చేశారండి. ఒక హండ్రెడ్ డేస్ ఫంక్షన్లో ఒక కో డైరెక్టర్ గురించి ఇంత గొప్పగా మాట్లాడడం చాలా హ్యాట్స్ ఆఫ్. అది నేను అంటే మహేష్తో సినిమా చేస్తాను నేను కూడా అనేసి అన్నారు అది.